భారతదేశాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పింది. ఇంకా ఏదైనా మిగిలి ఉంటే దాన్ని కూడా కార్పొరేట్ వ్యాపారస్తులకు అప్పచెప్పాలనే కుట్ర జరుగుతూ ఉంది. సరిగ్గా 83 సంవత్సరాల కింద బ్రిటిష్ వలస పాలకుల్ని తరిమి కొట్టినటువంటి రోజుని పూర్తిగా తీసుకొని ఈరోజు క్విట్ కార్పోరేట్ అనే కార్యక్రమాన్ని నినాదంతో వ్యవహరిస్తూ ఉంటే, ఆ రోజు బ్రిటిష్ పోలీసులు కూడా వ్యవహరించినటువంటి విధంగా ఈరోజు మన ఇండియా పోలీసులు మననొచ్చి మొత్తం దిష్టిబొమ్మ కాలొకడు చెయ్యొకడు పీక్కొని పోతారా అని అడుగుతా ఉన్నాం. ఇదేం పద్ధతి? మేము పోరాడి సాధించుకున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తా ఉన్నాం.
వాళ్ళ వెబ్సైట్ ను క్లోజ్ చేసుకున్నటువంటి పరిస్థితిని ఇవాళ ఈ దేశ ప్రజలు చూస్తున్నారు.
కానీ అదే ప్రజాస్వామ్యం కోసం పోరాడినటువంటి మాకు
ఎందుకంటే ఈ దేశంలో నిజంగానే ఈసీ ఎలక్షన్ కమిషన్ నిజాయితీగా పాల్గొని ఉంటే మరి రాహుల్ గాంధీ గారు చెప్పిన తర్వాత మీ ఏదైతే మీ పోర్టల్ ఎందుకు బంద్ అయిందో చెప్పాల్సిన అవసరం ఈ ఎలక్షన్ కమిషన్ ఉంది.
నష్టపరుస్తా ఉన్నారు, అణిచివేస్తా ఉన్నారు. అందుకోసం చెప్తా ఉన్నాం, ఇలాంటి పోలీసు దౌర్జన్యాలకు కమ్యూనిస్టు పార్టీలు, ప్రజా సంఘాలు ఎక్కడికి వెనకడుగు వేయవు. భవిష్యత్తులో పత్తిని గోడకు ఎంత గట్టి కొడితే అంత గట్టిగా మన మీదకి వస్తుందో అదే గట్టిగా మీ పని చూస్తామని.
ఇంకో విధంగా ఒక పక్క రాహుల్ గాంధీ గారు ఎలక్షన్